అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సూర్య భగవాను టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ టెంపుల్లో చాలా ప్రత్యేక పూజలు, హోమాలు, పంచామృత అభిషేకాలు, శాస్త్రనామాలు ఈరోజు నిర్వహించారు. ఈరోజు స్పెషల్గా శ్రీ సూర్య యజ్ఞ వాల్కి పీఠంలోని సూర్య భగవాని ఆలయంలోని ప్రత్యేకించి మాఘ పౌర్ణమి ఆదివారం పడడంతో చాలా చక్కగా వైభవంగా సాగింది. అయితే భక్తులందరూ పండగ వాతావరణంలో చక్కగా కొన్ని వేల మంది వచ్చి పాల్గొన్నారు. వచ్చిన భక్తులతో చక్కగా స్వామివారికి నైవేద్యం స్వయంగా అందరి చేత చేయించి సమర్పించారు. చక్కగా భక్తులందరూ దీపారాధన చేసుకొని ఇంత చక్కటి మహనీయమ రోజుని మాఘ పౌర్ణమిని చక్కగా ఆదివారం పడింది కదా పూజలు నిర్వహించారండి. అంతేకాదండి, ఈ యజ్ఞ వాల్కి మహర్షి గారికి ఈరోజు పట్టాభిషేకం కూడా ఎంత మంచిటి పరమధనాన్ని పండగ వాతావరణంలాగా జరిపిన ఈ ఆలయంలోని చాలా చక్కగా జరిగిందని చెప్పాలి. ఈ మంచి కార్యక్రమానికి మనం కూడా అటెండ్ అయ్యాము. చక్కగా సూర్య భగవాన్ని దర్శించుకొని మహర్షులను ఆశీర్వాదం తీసుకొని చక్కగా ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నాము. అంతేకాదు, కొన్ని వందల మంది వచ్చి భక్తులు పాల్గొన్నారు. ఇంత మంచి పరమధనం కోసం ఆలయ కమిటీ పెద్దలని, ఈ గురుస్వామి గారిని అడిగి మనం వివరాలన్నీ తెలుసుకున్నాము. స్వామీజీ పూజ కోసం ఈరోజు ప్రత్యేకత ఏంటి అని తెలుసుకుందాం వారి మాటల్లోనే.
రజతానాగో రుద్రానాగుస్థానే రజసా భాణి పురుషానాగో రుద్రానాగుస్థానే రజసా భాణి శ్యామానాగో రుద్రానాగుస్థానే రజసా భాణి కపిలానాగో రుద్రానాగుస్థానే రజసా భాణి అతిలోహితానాగో రుద్రానాగుస్థానే రజసా భాణి ఊర్ధ్వానాగో రుద్రానాగుస్థానే రజసా భాణి అవపదంతానాగో రుద్రానాగుస్థానే రజసా భాణి వైద్యుతానాగో రుద్రానాగుస్థానే రజసా భాణి ప్రభ్రాజమాణీనాగో రుద్రాణీనాగుస్థానే రజసా భాణి హిమదాతీనాగో రుద్రాణినాగుస్థానే రజసా భాణి వాసుర వైద్యుతీనాగో రుద్రాణినాగుస్థానే రజసా భాణి రజతానాగో రుద్రాణి నాగుస్థానే రజసా భాణి పురుషానాగో రుద్రాణి నాగుస్థానే రజసా భాణి శ్యామానాగో రుద్రాణి నాగుస్థానే రజసా భాణి కపిలానాగో రుద్రాణి నాగుస్థానే రజసా భాణి అతిరోహితి నాగో రుద్రాణి నాగుస్థానే రజసా భాణి ఊర్ధ్వానాగో రుద్రాణి నాగుస్థానే రజసా భాణి అవపతంతి నాగో రుద్రాణి నాగుస్థానే రజసా భాణి వైద్యుతి నాగో రుద్రాణి నాగుస్థానే రజసా భాణి.
మంగళాత్మానం భాస్వంతం వేద విగ్రహం యాజ్ఞవల్క్యం మునిశ్రేష్ఠం జిష్ణుం హరిహర ప్రభం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనంద నిలయం వందే యోగానంద మునీశ్వరం. ఈ యొక్క విశాఖపట్నం జిల్లా పెందుర్తి గ్రామందరి వేంచేసి ఉన్నటువంటి శ్రీ యోగీశ్వర యాజ్ఞవల్క్య గురుదేవుల యాజ్ఞవల్క్య పరిషత్ సూర్యదేవాలయమునందు మాఘమాసం సందర్భంగా మొదటి నుంచి కూడా విశేషమైన కార్యక్రమాలు చేసుకుంటూ ఆ భక్తులు కూడా యావన్ మంది కూడా వచ్చి స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకొని వారంతా కూడా ఉపశాంతిని పొందుతూ ఉన్నారు. ఈరోజు విశేషించి మాఘమాసం పౌర్ణమి ఆదివారము పుష్యమి నక్షత్రము, పుష్యార్క యోగము అంటారు.
ఓం భూర్భువః స్వః రూపాణి రుద్రాణి రేధ్వం తథా పుణ్యపురుషస్య
అలాగే పాల్గొన మనకి పౌర్ణమి ఆదివారం కాబట్టి ఈరోజు ఉదయం మూడున్నర గంటల నుంచి కూడా స్వామివారికి పంచామృతాభిషేకము, అలాగే
అగ్నేశ భోగస్య స్థానే రజసా భాణి జాతవేదసోపతిస్య స్థానే రజసా భాణి సహోదసోపతిస్య స్థానే రజసా భాణి అజనాపసోపతిస్య స్థానే రజసా భాణి వైశ్వానరస్యాపతిస్య స్థానే రజసా భాణి అర్యాపసోపతిస్య స్థానే రజసా భాణి భక్తిరాజసోపతిస్య స్థానే రజసా భాణి విసర్పేణాపతిస్య స్థానే రజసా భాణి.
ఈరోజు యాజ్ఞవల్క్య గురుదేవుల పట్టాభిషేకం కాబట్టి అటువంటి పట్టాభిషేకాన్ని కూడా ఈరోజు మనం చేసుకున్నాము.
ఓం భూర్భువస్వః దిశో భూర్భువస్వః దక్షిణపూర్వస్యాం దిశి సర్పీ నరకः తస్మాత్ పరిపాహి దక్షిణాపరస్యాం దిశ్యాం సర్పీ నరకः తస్మాత్ పరిపాహి ఉత్తరపూర్వస్యాం దిశి ఈశాని నరకः తస్మాత్ పరిపాహి ఉత్తరాపరస్యాం దిశి ఈశాని నరకः తస్మాత్ పరిపాహి ఆయుష్పేన సప్తవాసువాయింద్రియాణి సంయమనంతే.
అయితే యోగీశ్వర పట్టాభిషేకం ఉన్నందువల్ల యాజ్ఞవల్క్య మహర్షి గారికి మాత్రం పట్టాభిషేకం చేయించాము. అలాగే భక్తులకి ప్రసాద నిమిత్తం కోసం పాలు పొంగించడం సాంప్రదాయంగా ఉంది ఈ ఆలయంలో. అలాగే అటువంటి పాలు పొంగించడము, ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి నివేదన చేసి భక్తులకు పంచడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇప్పటివరకు కూడా జరిగాయి.
ఓం ఇంద్రఘోష ఓసుభిः పురస్తాదుపహర్తాం మనోజవసమః పితృభిः దక్షిణతోపహర్తాం ప్రచేతావో రుద్రः పశ్చాదుపహర్తాం విశ్వకర్మా వా ఆదిత్యైరుత్తరతోపహర్తాం త్వష్టావో రూపైరుపరిష్టాదుపహర్తాం అస్మాదస్మాదుతః అగ్నిర్వాయుశ్చ సూర్యశ్చ వాయుశ్చ
భక్తులకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దర్శనాన్ని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా విశేషించి సూర్య నమస్కారాలు, అరుణ పారాయణము, తర్వాత సౌరహోమము ఇత్యాది కార్యక్రమాలు కూడా జరిపిస్తూ ఉన్నాము అంటారు. మాసాల్లో మనకి మాఘమాసం చాలా విశేషమైనది.
మరీచ్యాన్మానో దేవీర్భువనసూవరీः పుత్రవత్వాయ సుధా మహానామ్నేర్మహామానः మహాసోమస్వః దేవీः పర్జన్యసూవరీः పుత్రవత్వాయ సుధా అపాశ్రుస్తిమపారక్షः అపాశ్రుస్తిమపారక్ష అపాఘ్రామపచాపృథివీ అపదేవీ విలోహిత వజ్రం దేవీ విహితాదుశ్చ భువనం దేవసూవరీः ఆదిత్యాదిత్యం దేవి యోనిమర్కమతీషత భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः శ్రీరంగైస్తుష్టువాంసస్తనూభిः విశేమదేవహితమాయుः స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తినః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు శ్వేతపౌర్ణాశ్చ ఋషయో వాదరసనాः ప్రతిష్టాం దధాతి సమాహితాసో శివాయ శివాన సుందరో భవంతు దివ్యానాపోషధయः సుప్రయుక్త సరస్వతి మా తేవ్యోమ సందృశి యో పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ సుమనః భవతి చంద్రమా వా అపాం పుష్పవాన్ ప్రజావాన్ సుమనః భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై వాయోరాయతనం.
ప్రతి మాసము విశేషమైనది. అందులో మాఘమాసం సూర్యనారాయణమూర్తికి సంబంధించింది కాబట్టి అది ఇంకా విశేషము. అందులో ఆదివారంతో ఈరోజు కలిసింది కాబట్టి మాఘస్నానము అనేసి అంటారు. అది రోజు మనం ఇంట్లో స్నానం చేస్తూ ఉంటాం, కానీ ఈరోజు సముద్ర స్నానం చేయడం విశేషము. సముద్ర నది సంగమ స్నానము కానీ సముద్ర స్నానం కానీ చేసుకోవడము. అలాగే గోవులో త్రయత్రింశత్ కోటి దేవతలు వశిస్తారు కాబట్టి గోపూజ చేసుకోవడం, అటువంటి గోవుకి కానీ బ్రాహ్మణుడికి కానీ బెల్లం సమర్పించడం. బెల్లం గణపతికి విశేషించి ఇష్టం కాబట్టి, అలాగే సూర్యనారాయణమూర్తికి కూడాను కాబట్టి అటువంటి బెల్లము సమర్పించడము. అలాగే శక్తి మేరకు బ్రాహ్మణులకి దాన ధర్మాలు చేసుకోవటము, ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం ఎంత కొంచెం దానం చేసినా కూడా అది ఈరోజు దానం చేయడం వల్ల అది విశేష కోటి గుణిత ఫలం వస్తుంది కాబట్టి అటువంటి, అలాగే అన్ని దానాల్లోకి కన్నా మిన్న అన్నదానం కాబట్టి అటువంటి అన్నదానం కూడా చేస్తూ ఉంటే కూడా ఉత్తరోత్తర అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత ఐశ్వర్యం ఇచ్చినా సరే చాలదు, కానీ కొంత భోజనం పెట్టేసరికి కడుపు నిండితే మరొక మెతుకు తినమన్నా సరే ఇంకా తినలేము. కాబట్టి అటువంటి అన్నదానాన్ని చేయిస్తూ చేస్తూ దానికి విరాళాలు ఇచ్చి సహకరిస్తూ ఉండవలసిందిగా, అలాగే ఎక్కడ అన్నదానం జరిగినా సరే చక్కగా పాల్గొని ఆ స్వామివారి తాలూకా అనుగ్రహాన్ని కూడా పొందవలసిందిగా ప్రార్థన.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పెందుర్తిలో చిన్ముషిడివాడలో వేంచేసి ఉన్న శ్రీ యాజ్ఞవల్క పరిషత్తులోని శ్రీ సూర్య యాజ్ఞవల్క పీఠంలోని వేంచేసి ఉన్న శ్రీ సూర్యనారాయణమూర్తి సమేత శ్రీ యాజ్ఞవల్క మహర్షి గుళ్ళో ఈరోజు మా గురువుగారైన శ్రీ యాజ్ఞవల్క మహర్షి యొక్క పట్టాభిషేకం, తర్వాత మాఘ పౌర్ణమి సందర్భంగా ఈరోజు అది మాఘ పౌర్ణమి కూడా ఈరోజు ఆదివారం కలిసి రావడంతో మాఘ పౌర్ణమి ఆదివారం మా సూర్య యాజ్ఞవల్క మహర్షి యొక్క పట్టాభిషేకం ఇవన్నీ కలిసి రావడం, భక్తులు కూడా చాలా ఉత్సాహంతో మా తెల్లవారుజామున స్వామివారికి, ఆ సూర్యనారాయణమూర్తికి, అలాగే మా గురువు గారైన యాజ్ఞవల్క మహర్షి గారికి తెల్లవారుజామున నుంచి పంచామృతాభిషేకాలు, సహస్రనామార్చన ఇవన్నీ చాలా వైభవోపేతంగా జరిగాయి. తర్వాత భక్తులందరూ కూడా ఈ ఈ కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళు చాలా స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా చాలా వాళ్ళ మొక్కుబళ్ళు తీర్చుకొని అందరూ కూడా ఇక్కడ ఎంతో సేద తీరి స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యారు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమా.
చూసారు కదా, మాఘ పౌర్ణమి కోసం స్వామి గురుగారు ఆలయ కమిటీ సభ్యులు చెప్పిన వివరాలన్నీ చూసారు కదా. Thank you very much అండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ మీ. నాకు ఈ సపోర్ట్ ఉంటే నాకు చాలు, నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి ఒక అవకాశం.